యూట్యూబ్ ప్రేక్షకులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రిపబ్లిక్ డే అంటే ఏమిటి? జనవరి ఇరవై ఆరునే ఎందుకు జరుపుకుంటారు? రాజ్యాంగం అంటే ఏమిటి? అందులో ఏమి ఉంటుంది? మొదలైన విషయాల కొరకు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతి సంవత్సరం కూడా రెండు సందర్భాల్లో జెండా ఎగరవేసుకొని మనం వేడుకలు జరుపుకుంటాం. ఒకటి ఆగస్టు పదిహేను, రెండు జనవరి ఇరవై ఆరు. ఈరోజు రిపబ్లిక్ డే. ఇంతకీ రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరునే ఎందుకు వచ్చింది? అసలు రిపబ్లిక్ డే అంటే ఏంటి? మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి మనం పరిపాలించుకోవడానికి కావాల్సిన రాజ్యాంగాన్ని మనం రచించుకున్నాం. దాన్ని ఈరోజు అమల్లోకి తెచ్చాం. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం కంప్లీట్ అయిపోయినా జనవరి ఇరవై ఆరు వరకు మనం ఎందుకు ఆపి జనవరి ఇరవై ఆరుని దాన్ని అమల్లోకి తెచ్చామంటే, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్ సమావేశంలో మన జాతీయ నాయకులు బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక అల్టిమేటం జారీ చేశారు.
తీసుకో. రెండు ఉండే. ఏతండి.
నెక్స్ట్ ఇయర్ అంటే పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం నాటికి స్వతంత్రం కానీ ఇవ్వకపోతే మేమే స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటాం, మాకు మేమే పూర్ణ స్వరాజ్యం ప్రకటించుకుంటామని చెప్పారు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున ఆ రోజు స్వతంత్ర దినోత్సవంగా జనవరి ఇరవై ఆరున ప్రకటించుకున్నాం. కానీ మనకి ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చింది కాబట్టి ఈ రోజుకి ఇంపార్టెన్స్ ఉండాలని మనకి ఎంతో ముఖ్యమైన రాజ్యాంగాన్ని ఈరోజు అమల్లోకి తెచ్చుకొని రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాం. అయితే ఈ రాజ్యాంగాన్ని ఎవరు రాశారు? దీనికి ఏంటి అంటే రాజ్యాంగాన్ని రచించడానికి దేశం నలుమూలల నుంచి మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు రాజ్యాంగ సభకి ఎన్నికయ్యారు. దేశ విభజన తర్వాత రెండు వందల తొంభై తొమ్మిది మంది రాజ్యాంగ సభకు సభ్యులయ్యారు. దాంట్లో పదిహేను మంది మహిళలు కూడా ఉన్నారు. విజయలక్ష్మి పండిట్, దుర్గాబాయి దేశ్ముఖ్, అలాగే మనకి ఇంకా రాజకుమారి అమృత్ కౌర్, సుచేత కృపలాని, ఇట్లాగ పదిహేను మంది మహిళలు కూడా దీంట్లో కంట్రిబ్యూషన్ ఉన్నారు. అలాగే ముప్పై మంది షెడ్యూల్ కులాలకు చెందిన వారు కూడా ఈ రాజ్యాంగాన్ని రచించడంలో వాళ్ళు భాగస్వాములు అయ్యారు. అయితే గొప్పతనం ఏంటంటే మన తెలుగువారు కూడా కళా వెంకట్రావు, నీలం సంజీవ్ రెడ్డి, అలాగే టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా మన తెలుగువారు కూడా ఈ రాజ్యాంగాన్ని రచించడంలో భాగస్వాములు అయ్యారని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాం. అయితే మనందరికీ కూడా తెలియని ఇంకో విషయం ఏంటంటే, మన విజయనగరం జిల్లాకు చెందినవారు, అదే మన ప్రాంతవాసి కూడా ఈ రాజ్యాంగ సభలో సభ్యులుగా ఉన్నారు. ఆయనే శ్వేత చలపతి రామకృష్ణ రంగారావు, అంటే రాజా ఆఫ్ బొబ్బిలివై, ఆయన కూడా ఈ రాజ్యాంగ సభలో సభ్యులుగా ఉన్నారు. అయితే ఈ రెండు వందల తొంభై తొమ్మిది మంది రాజ్యాంగం రాయలేదు. మొత్తం అందరూ కూడా ఇరవై రెండు కమిటీలుగా ఏర్పడి ఏర్పడి రాజ్యాంగాన్ని రచించడానికి వారు అనేక రకాలైన సహాయ సహకారాలు అందించారు. దాంట్లో అతి ముఖ్యమైన కమిటీ ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన రాజ్యాంగ రచనా కమిటీ. దీనికి బిఆర్ అంబేద్కర్ సారథ్యం వహిస్తూ ఆరుగురు సభ్యులు కలిపి రెండు సంవత్సరాల పదకొండేళ్ల పద్దెనిమిది రోజులు కృషి చేసి ప్రపంచంలోనే అత్యుత్తమైన రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించారు. ఎందుకంటే అత్యుత్తమైన రాజ్యాంగం చెప్తున్నామంటే, మనతో పాటు స్వతంత్రం పొందిన పక్కనే ఉన్న శ్రీలంక, నేపాల్, మయన్మార్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఈ డెబ్బై ఆరు ఇన్ని ఈ ఇన్ని సంవత్సరాల్లో అనేక ఒడిదొడుకులు ఎదుర్కొని సైనిక పాలన, నియంతృత్వ పాలన ఉన్న ఎన్నో కాల పరీక్షలకు నెగ్గి భారతదేశం మాత్రము ఎప్పటికీ కూడా దృఢమైన రాజ్యాంగంతో స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని పరిపాలిస్తున్న ఘనత మన ఈ రాజ్యాంగ ఈ రాజ్యాంగానికి ఉంది. దాన్ని రచించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారికి ఈ విధంగా మరి ఒకసారి మనం నమస్సమాంజలు తెలియజేసుకుంటున్నాం. అయితే మనం ఒక పౌరులుగా ఈ రాజ్యాంగాన్ని గౌరవించి ప్రతి ఒక్క పౌరుడు కూడా విద్యార్థి మీ తాలూకా విద్యార్థి దశలో మీరు చేయవలసిన పని సక్రమంగా చేయాలి. ఒక ఉపాధ్యాయుడు, ఒక ఉద్యోగి, అలాగే ఎవరి పనులు వారు చేసుకుంటూ మన దేశాన్ని, మన రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ మన దేశాన్ని ప్రపంచంలోనే ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి ఆ రాజ్యాంగాన్ని రాసిన ఆ వ్యక్తుల తాలూకా ఆశయాలు నిలబెట్టడానికి మనందరం కూడా కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నుంచి మనం అనుకున్న పదం కాదు ఇది. ఫ్రాన్స్ దేశం నుంచి భారత రాజ్యాంగ రచనా కమిటీలో సారథ్యం వహించేటువంటి భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ పదాన్ని సేకరించడం జరిగింది. దా పదాన్నే ఎందుకు ఈ పదాన్ని తీసుకోవడం జరిగిందంటే, అంతవరకు ఉండేటువంటి అసలు స్వాతంత్ర నేపథ్యమే నేపథ్యమే పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ఉన్నప్పటికి కూడా ఒక పక్క భారత స్వతంత్రం కావాలని నినదించినప్పటికి కూడా దేశంలో అసమానతలు ఉన్నాయి. కాబట్టి స్వాతంత్ర్యానికి ఎంతైతే ప్రాధాన్యత ఇవ్వాలో దేశంలో ఉన్నటువంటి అసమానతలను కూడా రూపుమాపాలి, అంతే ప్రాధాన్యతనివ్వాలని చెప్పి ఒక రచన అందులో చొప్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు అతి జనాభా ఎక్కువ ఉన్నా, అతి పెద్ద రాజ్యాంగం రూపొందించుకున్న, అనేక రకాలైనటువంటి భిన్నత్వాలతో కూడిన భారతదేశం ఎప్పటికీ పడిపోదు, ఎప్పటికీ కూడా ప్రపంచాన్ని శాసిస్తూనే ఉంటుందన్నది నాకున్న అభిప్రాయం. అటువంటి గొప్పది ఈవెన్ పార్లమెంటుకు కూడా అధికారం లేదు. ఈ దేశం చట్టాలని రూపొందించేటువంటి పార్లమెంటుకు కూడా చివరి అధికారం లేదు. ఆ అధికారాన్ని కాస్త మార్పు చేయగలిగినటువంటి అధికారం సుప్రీంకోర్టుకు ఉంది. సుప్రీంకోర్టు కూడా ఫైనల్ కాదు, సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగం పరిధిలోనే పనిచేయాలి. కాబట్టి ఈ దేశానికి అల్టిమేట్ కాన్స్టిట్యూషన్ ఇండియన్ కాన్స్టిట్యూషన్. కాబట్టి అటువంటి అత్యంత ప్రాధాన్యతతో కూడినటువంటి భారత రాజ్యాంగం మన తరగతి గదిలో మనం చదవకపోవడం దురదృష్టం. పర్యావరణం కోసం మేము చెప్తాం, పర్యావరణం కోసం అధ్యయనం చేస్తాం, చదువుతాం, ఎస్ చదవాలి అది మనకి. అలాగే సంపద కోసం చదువుతాం, అవసరమే. కానీ అత్యంత కీలకమైనటువంటి భారత రాజ్యాంగాన్ని చదవాలి. నెక్స్ట్ ఇయర్ నేను ఉంటాను కాబట్టి ఇదే వేదిక పై నుంచి భారత రాజ్యాంగాన్ని బాగా చదివి మేము అడిగే పది నుంచి ఇరవై ప్రశ్నలకు ఎవరైతే సమాధానం చెప్తారో వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తాను. పిల్లలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తాను. భారత రాజ్యాంగాన్ని చదవాలి పిల్లలు. అందుకే పీఠికలో మనకి పాఠ్యపుస్తకం మొదటి పేజీలో పీఠిక ఇచ్చారు. ఆ పీఠికలో ఉండేటువంటి ఒక్క పదమే చాలు మిమ్మల్ని ఈ ఒక క్రమశిక్షణలో నిలుపుద్ది. కానీ అది కొరవడుతుంది. సౌభ్రాతృత్వం, ఫ్రెటర్నిటీ, సౌభ్రాతృత్వం అనేటువంటి పదాన్ని పీఠికలో చేర్చడంలో ఉద్దేశం, అనేక మతాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, అనేక ప్రాంతాలు ఉన్నాయి. ఆ వైషమ్యాల నుంచి వీడి సమానత వైపు ప్రయాణం చేయాలనేటువంటి ఉద్దేశంతో చేర్చబడినటువంటి ఫ్రెటర్నిటీకి ఈరోజు మతం ఓ రకమైనటువంటి ఆటంకాన్ని కలిగిస్తుంది. మతం ఈ రోజున ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మతం కాదు, సమ్మతం వైపు మన ఆలోచనలు జరగాలి. అటువంటి ఆలోచనకు నాంది ప్రస్తావనే పాఠశాల కావాలి. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్ట్లు ఉండొచ్చు, కానీ మూడు నాలుగే అత్యంత కీలకమైనవి. ప్రాథమిక హక్కులు అమెరికా నుంచి తీసుకున్నాము, అలాగే ప్రాథమిక విధులు ఫ్రాన్స్ నుంచి తీసుకున్నాము. ఇలా ఒక్కొక్క దేశాన్ని అరవై దేశాల నుంచి తీసుకున్నటువంటి అనేక అంశాలు చొప్పించడం వల్ల ఇది కలగూర గంప, ఇది అతుకులు బొంత అనేక అపోహలు ఉన్నాయి. కలగూర గంప కాదు, అతుకుల బొంత కాదు, ప్రపంచానికి చుక్కాని ఇది అని చెప్పి తెలియజేస్తుంది మన రాజ్యాంగం. అంబేద్కర్ రచించే రాజ్యాంగంలో రెండు వందల అరవై ఎనిమిది పేజీలతో లిఖింపబడింది. కానీ నాలుగు వందల చిల్లర ఉన్నటువంటి ఇప్పటికీ వంద అమెండ్మెంట్ ద్వారా వచ్చేటువంటి అనేక మార్పులు చేసే అధికారం ఉంది తప్ప రాజ్యాంగ మౌలిక సూత్రాలకి విఘాతం కలిగించే అధికారం దేశంలో ఎవరికి లేదు అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చేటువంటి కేశవానంద భారతి కేసు విషయంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి రాజ్యాంగ మౌలిక సూత్రాలైనటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, అలాగే సామ్యవాదం, లౌకికవాదం ఆ జోలికి ఎవరు పోలేరు అని చెప్పి అటువంటి పటిష్టమైనటువంటి రాజ్యాంగ రచనకి శ్రీకారం చుట్టినటువంటి డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, అలాగే ఆరుగురు సభ్యులు నాయకత్వం వహించినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ని కూడా ఈరోజు తలుచుకొని ఆ వీరుల యొక్క ఆశయాలని, ఈ దేశం యొక్క సమున్నతమైనటువంటి ఐక్యతను చాటడానికి మీరు ఒక ఆలోచన చేస్తారని ఆ దిశగా మన పాఠశాల నుంచి ఈ రోజు నుంచి మనమందరం కూడా స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం, సౌభ్రాతృత్వం కోసం ఈ పాఠశాల తరగతి గది మనమందరం తరించే గతి కాగలదని చెప్పి భావిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ అభినందనలు, వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.